హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya channel. Night vlog అండి. నైట్ అయితే ఇక కూరనైతే లేకుండే, కూర వండక ఇక నేను meal maker meal maker fried rice అయితే చేసుకుంటున్నాం. ఇక స్కూల్లో అయితే ఓపెన్ అయినాయి కదా, ఇక మా పిల్లలు అయితే స్కూల్కి అయితే పోయిండ్రు. పోవుడుతోనే ఇటు ఫేర్ నోట్లు రాసుకున్నాడు
డ్రాయింగ్ వేసుకుంటున్నాను.
కంప్లీట్ అయితే చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
సంక్రాంతి హాలిడేస్ అయిపోయినాయి, వాళ్ళ స్కూల్ చాలా అయింది, పోయిండ్రు స్కూల్కి అంటున్నట్టు. ఇక స్కూల్ చాలా అయింది.
ఇప్పుడుతోనే ఫేర్ నోట్స్ ఉంటాయి కదా రాసుకునేటి, అవైతే రాసుకుంటుండ్రు.
చలి పెడుతుంది.
రాసుకో రాసుకో. ఏది ఏం ఏది ఏం చేసినా ఏది రబ్బు ఎందుకు వేసినా మళ్ళా
రబ్ చేసిండు.
ఏమైందిరా?
పిచ్చియా లేకపోతే ఏంటిది?
ఎందుకురా?
ఏదో దించిండు, రబ్ చేసిండు.
ఏమో వేసిండు మళ్ళీ రబ్బు చేసిండు.
ఫోన్లో వేసుకుంటే దించిండు, రబ్ చేసిండు మళ్ళీ.
మీ సార్ చెప్పిండా చేయమని?
టైం పాస్ కోసం వాడు చేసుకుంటుండు.
నేను తీసుకొని ప్యాన్ కార్డ్ చేసుకుంటున్నా.
మమ్మీ గ వంకాయలతో రెసిపీ చేసి
ఏం వంక ఏం రెసిపీ?
కాదు, ఒక్క ఆమె చేసిండు చూడు, గిట్లా కోసి దానికి మసాలా పెట్టి తవా ఫ్రై అంటారు చూడు, అది.
అవి వంకాయలు పెద్దగా ఉండాలి.
అది పెద్దగానే ఉంది చూడు ఒకసారి.
పెద్దగా ఉంటే గట్ల కాదు, కొత్త పప్పులు రావాలి.
నేను చూద్దామని తీసుకుంటే నువ్వు చూస్తున్నావా?
చెప్పండి.
నువ్వు రాసుకో.
నేను రాసుకోను ఇప్పుడు, నాకు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు. హిందీ రాసిన అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి సాయంత్రం తీసినది అన్నట్టు వీడియో.
మడత.
ఇక నేనైతే బీడీలు అయితే వేసుకుంటున్నా. మా చిన్నోడిని అయితే వీడియో తీయమంటే తీసిండు అంతా.
ఇంటి వెనక కట్ట లైట్ పెట్టుకో, లైట్ పెట్టమన్నా నన్ను తీస్తాడు.
ఇక ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయింది.
Meal maker fried rice
ఇప్పుడు సోయా సాస్ ఎప్పుడో తీసుకొచ్చిన, ఆ సోయా సాస్ నేను అంటే అది ఎట్లుంటుందో అన్నట్టుగా భయమై ఎక్కువ యూజ్ చేస్తలే.
నైట్కి అయితే ఇదే మరి, కూరగాయలు కదా అని ఇదైతే తెచ్చిన. ఇదైతే తీసుకున్నా.
ఇలా కొంచెం అయితే లైట్గా పోసిన. బయట తింటాం కానీ అంత ఇక మనం చూడం కదా అది వేసిందా లేదా అని.
ఫస్ట్ అయితే ఎట్లుంటుందో పచ్చి ఉల్లిగడ్డలు వేసుకుని తినాలా.
ఇప్పుడైతే వేసిన మంచిగానే ఉంది, కొంచెం ఘాటు ఉంటుంది సోయా సాస్ అంటే.
సోయా సాస్ కూడా మెత్తున్నా కొంచెం బాగానే బాగా కాదు, కొంచెం అంత వేసిన. ఈ ఫ్లేవర్ ఎట్లుంటుందో ఇంతవరకు తినలే, అంటే ఫ్రైడ్ రైస్ బయట తిన్నాం కానీ ఇంట్లోనే అయితే ఇప్పుడే ఫస్ట్ చేసుడు, అందుకు కొంచెం అంత వేసిన. ఇది ఎట్లుంటుందో ఫ్లేవర్ అని.
గోవులు కలపకంత అన్నంలా.
ఎట్లుందిరా? మళ్ళీ ఎందుకు తింటున్నావు?
అయ్యో పడ్డది ఉల్లిగడ్డ.
ఫ్రైడ్ రైస్ లెక్క అయింది, వెజ్ ఫ్రైడ్ రైస్ లెక్క. మనం సోయా సాస్ వేసుకున్నాం కదా. ఈ నాటి తీరా నాకనండి.
ఇక అయిపోయింది. ఇక తినడానికి అయితే కూర్చున్నాము. అందులో ఉల్లిపాయలు కట్ చేసుకొని తింటే మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే మంచిగా అయింది.
సోయా సాస్ ఘాటు ఘాటు అనిపిస్తుంది. మనం అంటే
మిరపకాయ పెట్టింది. నీకు కావాలా బుక్క?